మిత్రులారా ఒకసారి మోసపోతే అయ్యో పాపము అంటారు పది సార్ల ఇరవై సార్ల ముప్పై సార్ల కాదు ఏకంగా డెబ్బై సార్లు రెండు జాతీయ పార్టీలు టీడీపీ అనే ఒక ప్రాంతీయ పార్టీతో సహా మోసం చేస్తుంటే మేము మోసపోవడానికి సిద్ధంగా ఉన్నామని ముందుకొచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా మిత్రులారా అమాయకులైన నా బీసీలు డెబ్బై ఏళ్ళుగా మోసపోయిన బిడ్డలు నా బీసీలు ఇలా సోయికొచ్చి ప్రశ్నించే పరిస్థితి వచ్చింది అయినా కూడా అయినా కూడా కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని వినియోగించుకొని దాని తెలివి ఎట్లుంటుందంటే కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పాలంటే ఒకటే మిత్రులారా వంచన దగ మోసం ద్రోహం నమ్మించి కోయడం ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అస్త్రాలు శస్త్రాలు ఎందుకంటే డెబ్బై ఏళ్ళుగా ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఈ బీజేపీ పార్టీ నా తెలంగాణలో టీడీపీ పార్టీ కదా ఈ రాష్ట్రాన్ని పాలించినాయి వీళ్ళు అప్పుడే స్వర్గం నుంచి వచ్చి అయ్యో బీసీలు ఇంత మోసపోయిరా అని చెప్పిన యాక్టింగ్లు విశ్వ విఖ్యాత నట సార్వభౌము నుంచి ఇప్పుడున్న కమలాసన్లు మా రేవంత్ రెడ్డి కమలాసన్ ఎప్పుడో మించిపోయాడు కమలాసన్లు రేవంత్ రెడ్డిలు కిషన్ రెడ్డిలు బండి సంజయ్లు రామ్ చందర్ రావులు వీళ్ళు వెనకాల ఉంటూ వీళ్ళకి అప్పుడప్పుడు కష్టం వస్తే మాట్లాడడానికి రఘునందన్ రావులు మా కొండా విశ్వేశ్వర రెడ్డిలు వీళ్ళందరూ కలిసి మరొక్కసారి బీసీలను ఆగన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు నేను ఇలా బీసీలకు బీసీల పక్షాన టీఎస్ ట్వంటీ ఫోర్ న్యూస్ పక్షాన మా రేవంత్ రెడ్డికి మా కిషన్ రెడ్డికి మా రామ్ చంద్ర రావుకి ఇలా ఓపెన్గా నేను సవాల్ చేస్తున్నా నా సొంత డబ్బులు పెట్టుకొని నాలుగు బస్సులు పెడతా మీరు తినే ఏ తిండైనా పెడతా ఒకవేళ నేనైతే తాగానే మీరు తాగుతా అంటే మద్యం కూడా పంపిస్తాను కానీ ఒక్కసారి మనం ఈ నాలుగు బస్సుల ద్వారా లైవ్లు పెట్టుకొని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ దాటి తమిళనాడుకు పోదాం తమిళనాడులో బీసీలకు ఎట్ల న్యాయం జరిగింది జయలలితమ్మ ఏ విధంగా న్యాయం చేసింది మీరు అది చేయకుండా తెలంగాణలో ఏ విధంగా కుట్రలు చేస్తుర్రు ఏ విధంగా బీసీలకు ద్రోహం చేస్తుర్రు మళ్ళీ బీసీలను పచ్చి పచ్చి బట్టతో గొంతు కోసే ప్రయత్నం ఎట్లా చేస్తుర్రో చెప్పే ప్రయత్నం చేస్తారు